తను బాగుపడుతూ పది మందిని తనలో పాటు బాగు చేయాలనే ఉద్దేశంతో ఎంఎన్ఆర్ మెస్రం నాగోరావు అనే ఏదైతే ఫౌండేషన్ పెట్టాడో ఆ ఫౌండేషన్ ఆయన సాలరీలో త్రీ టు ఫైవ్ పర్సెంటేజ్ ప్రతి మంత్ ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకు ఖర్చు పెట్టాలన్న ఆలోచనతో, మంచి సదుద్దేశంతో ఎడ్యుకేషన్ ఇప్పుడైతే ఏదైతే మనకు ప్రకటించిండో, ఉదాహరణ పూర్ క్యాండిడేట్స్ ఎవరున్నారు, పూర్ నుంచి వాళ్ళు వచ్చేవారు ఉన్నారనుకోండి, వాళ్ళు ఖర్చు పెట్టడం కానీ, తర్వాత వచ్చేసి ఈ ఫౌండేషన్ నుంచి విద్యార్థుల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బుక్స్ కొనివ్వడం కానీ, తర్వాత హాస్టల్ ఎక్కడ అకామిడేషన్ ఇప్పించడం కానీ ఇలాంటి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళ పాప బర్త్డే నుంచి డెసిషన్ తీసుకున్నారు. ఇప్పుడు రామ్జీ గోండ్ ఏదైతే వర్ధంతి ఉందో ఒక కొత్త నిర్ణయం తీసుకొని మన ఆదివాసీ విద్యార్థుల కోసం ఒక ప్రత్యేకమైన సహాయ కార్యక్రమం చేయాలని, ప్రతి నెల చేయాలని ఆయన సాలరీ నుంచి త్రీ టు ఫైవ్ మధ్యలో పర్సెంటేజ్లో తీసుకొని ఇవ్వాలని, మనకు ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఆయన సహాయం చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మిత్రుల ఈ ప్రోగ్రామ్ అంటే మనం కాంట్రిబ్యూట్ చేయడం అవి కానీ, బట్ అఫీషియల్గా ఈ రోజు నుంచి యాక్చువల్గా మార్చి ఇరవై తొమ్మిది మా పాప బర్త్డే, ఆ రోజు చేద్దాం అనుకున్నాం, బట్ చేయలేకపోయా. ఇది ఇది మంచి రోజు అనుకుని నేను ఫీల్ అయ్యా. కాబట్టి పెద్దల సమక్షంలో ఇప్పుడు అన్న చెప్పింది ఏదైతే త్రీ టు ఫైవ్ పర్సెంట్ ప్రతి మంత్ నా శాలరీ నుంచి ప్రాంతం, మతం, కులం కాకుండా ఎవరైనా కానీ ఫస్ట్ విద్య, తర్వాత వైద్యం, ఆ తర్వాత అగ్రికల్చర్, దానికి సంబంధించి తర్వాత ఇంకేమైనా ఉంటే కూడా చేద్దాం. నా తరపున నేనైతే చేయడానికి ముందుకు వచ్చా. దానికి కూడా చిన్న రీజన్ ఎందుకుందంటే మా అమ్మ మా అమ్మగారు ఎవరైతే ఉన్నారో మా అమ్మగారు ఇప్పుడు ఇంట్లో ఆవిడ కూలీ చేసుకుంటూ కూడా నా అంటే మా ముగ్గురు పిల్లల్ని పోషించి ఇక్కడ ఇక్కడ వరకు పంపించింది నాకు. సో నాకు అదే అనిపించింది, ఒకవేళ నేను ఇప్పుడు ఉద్యోగం ఉండి ఏదో ఇల్లు కొని సంథింగ్ సంథింగ్ ఏదో చేసేదానికంటే నాలో మొత్తం మేము ఇవ్వడం లేదు కదా, నా దగ్గర చిన్న స్వార్థమే నా ఎంత సపోజ్ దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఎంత మా అయితే ఐదు వేలు పదివేలు, అది పెద్ద అది అమౌంట్ అది నాకు అనిపించలేదు. బట్ ఆ ఐదు వేలు కూడా నాలాంటి నేను అప్పుడు ఇంటర్వ్యూ చెన్నైలో ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నాకు అసలు టికెట్కి డబ్బులు లేవు. ఇప్పుడున్న మధుకర్ అన్ననే నిజంగా నాకు డబ్బులు ఇచ్చి పంపించారు కాబట్టి ఆయన నాకు ఇచ్చారు కాబట్టి నేను కూడా ఎవరికి ఇవ్వాలా. చాలామంది అడుగుతుంటారు ఈ సమాజం ఏం చేసింది, ఈ సొసైటీ ఏం చేసింది అని, కానీ నాకు చాలా చేసింది కాబట్టి ఆ సొసైటీకి పే బ్యాక్ టు సొసైటీ అని నేను నాలో కొంత ఇస్తున్నాను తప్ప నేను పెద్ద కార్యం ఏం చేయడం లేదు. అయితే నాలాంటి కష్టాలు ఉన్న ఎవరైనా పిల్లలకి వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో నేను కాపాడదామని ఆ కోరికతో అది చేస్తున్నాను. దానికి మాత్రం మీరు పెద్దలు ఎవరైతే ఉన్నారో ఒక కమిటీ వేద్దాం, దానిలో హండ్రెడ్ పర్సెంట్ అది ఉపయోగపడేటట్టు అంటే ఎవరైతే నిజంగా రియల్లీ వల్నరబుల్ నీడీ పీపుల్కి వెళ్తే బాగుంటుందని నా ఒపీనియన్. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా తరపున, మా ఫ్యామిలీ తరపున అందరికీ శుభవందనలు. Thank you.